Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ప్రజల నుంచి వచ్చే ప్రతి దరఖాస్తు తప్పనిసరిగా తీసుకోవాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. మంగళవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ పెద్దపల్లి మున్సిపాలిటీలోని పంతొమ్మిదవ వార్డు అంబేద్కర్ నగర్లో ఏర్పాటు చేసిన ప్రజాపాలన దరఖాస్తు స్వీకరణ కార్యక్రమాన్ని పరిశీలించారు. ప్రజాపాలన కార్యక్రమానికి వచ్చిన ప్రజలతో కలెక్టర్ మాట్లాడారు. ప్రభుత్వ గ్యారంటీ పథకాలకు దరఖాస్తు చేసుకుంటున్న వివరాలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం విడుదల చేసే నిర్దేశిత మార్గదర్శకాల ప్రకారం అర్హులందరికీ ఎంపిక చేసి గ్యారంటీ పథకాలను పారదర్శకంగా అమలు చేస్తామని కలెక్టర్ పేర్కొన్నారు. ప్రభుత్వ గ్యారంటీలతో పాటు ఇతర సమస్యలపై దరఖాస్తులు స్వీకరిస్తున్నామని, ఇతర దరఖాస్తుల స్వీకరణకు ప్రత్యేక కౌంటర్ ఏర్పాటు చేశామని, జిల్లా యంత్రాంగం పరిధిలో ఉన్న సమస్యలు అన్నింటినీ పరిష్కరించేందుకు చిత్తశుద్ధితో కృషి చేస్తామని కలెక్టర్ తెలిపారు. ప్రజాపాలన కార్యక్రమానికి వచ్చే దరఖాస్తులను ప్రతిరోజు ఎప్పటికప్పుడు ఆన్లైన్లో నమోదు చేయాలని కలెక్టర్ సంబంధిత అధికారులను ఆదేశించారు. ప్రజాపాలన అభయహస్తం గ్యారంటీ కార్యక్రమం ద్వారా దరఖాస్తులను సమర్పించడానికి వచ్చే ప్రజలకు దరఖాస్తు నమోదులో అవగాహన కల్పించడంతో పాటు సహకారాన్ని అందించాలని కలెక్టర్ అధికారులకు సూచించారు. దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం వార్డు సభ మొదలైనప్పటి నుండి జనవరి ఆరు వరకు ఉంటుందని, వార్డు సభల్లో తమ దరఖాస్తులను అందజేయాలని వారు జనవరి ఆరు వరకు అందజేయాలని ఆయన తెలిపారు. ఈ పర్యటనలో జిల్లా కలెక్టర్ వెంట Peddapalli municipal chairperson doctor Mamata Reddy, municipal commissioner, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు, అంగన్వాడీ ఆశా వర్కర్లు, కార్యకర్తలు, రెవెన్యూ మున్సిపల్ అధికారులు, సిబ్బంది, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఉంటుంది మీది.
అది ముందు ఉంటుంది సార్, ఇక ఆయన ఇష్టం కానీ ముందు
సరే ఏం చేస్తారే?
ఏం కైకిలి పని చేస్తాను.
సరే చేయండి, తొందరలోనే వచ్చేస్తుంది. అది నింపారా? సరిగ్గా నింపారా?
చూడండి,
ఒక్కరేనా మేడం?
ఒక్కరే.
మీరేమవుతారయ్యా? మీరేమవుతారా మేడం?
ఇప్పుడు ఐదారు ఏళ్ళ రేషన్ కార్డు లేదు, పిండి కాదు.
భర్త గారు ఉండేనా? పింఛన్ కూడా వస్తుందా?
పింఛన్ వస్తుంది,
పింఛన్ వస్తుంది, రేషన్ ఒకటే రావట్లే.
రేషన్ ఎక్కడ రావడం లేదు.
ఇల్లు ఉందయ్యా?
ఉన్నది, చిన్నగా ఉన్నది సార్.
సొంత ఇల్లుందా?
ఉన్నది,
సొంతదా మేడం? దాంట్లో
చిన్నగా ఉన్నది.
మీరు ఇలాంటి కేసు చూస్తున్నారు మేడం, ఒంటరి మహిళ అని చెప్పారు, పెన్షన్ ముందుగానే వస్తుంది అన్నారు. అప్లై చేయాలి మేడం, అది మీరు చూసుకోండి. రేషన్ కార్డు వేరే తీసుకున్నారు, ఇబ్బంది లేదు. ఉన్న పథకాలు కూడా ఇల్లు ఉందా లేదా అడగండి. కొంచెం సమయం తీసుకోండి, రెండు నిమిషాలు, తొందర ఏం లేదు మనకి, సరేనా? ఉంటుంది చూడండి, మీ అభిప్రాయం ప్రకారం చెప్పండి. ఉన్నదానికి మళ్ళీ అప్లై చేస్తున్నారు, మీకు ఏం చెప్పగలరని చెప్పండి, తొందర పెట్టకండి, సరేనా?
రిసిప్ట్ ఇచ్చేటప్పుడు వాళ్ళని రమ్మని చెప్పి వాళ్ళు అడిగి డౌట్స్ ఇచ్చేస్తాం.
ముందు అక్కడ తీసుకునేటప్పుడు కొన్నిసార్లు వాళ్ళకి ఇల్లు గురించి తెలియక ఎక్కువ పెట్టి ఉంటారు, తెప్పించుకోండి.
సార్. అవును ఓకే
ఇలాంటి కేసెస్ మనకి ఇంపార్టెంట్ అవుతాయి.
అవును
ఉన్నదే మళ్ళీ అడుగుతున్నారు, రేషన్ కార్డు వేరే ఏమి లేదని మీరే కనుక్కుంటే ఒక్క వన్ మినిట్ అక్కడ మీకు ఎక్కువ స్పెండ్ చేస్తే మనలో అడిగేస్తారు.
అవును
టక్ టక్ తీసుకొని పెట్టేయడం కాదు, ఎందుకంటే మళ్ళీ రేపు వాళ్ళనే పంపించి అడగమంటారు మీకు.
ఓకే అవును సార్.
డబుల్ వర్క్ అవుతుంది. ఓకే, ఆమె ఎన్ని వచ్చాయమ్మ పొద్దున్న నుంచి?
మన ఫార్మర్ జాయిన్ చేసి సార్, అదే మాట్లాడుతున్నాను.
మన ఆర్పీలు వస్తున్నారు మీ
ఉన్నారు సార్, ఇప్పుడు నా ఆర్పీ సార్, నేను మాట్లాడుతున్నాను.
మేము మళ్ళీ పంపించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఆర్పీ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఉంటారు.
ఎస్.
ఫస్ట్ నుంచి ఎన్ని వచ్చాయి?
ఇంకో రిజిస్టర్ మొన్న అయిపోయింది రిజిస్టర్ మొన్న అది రిజిస్టర్ చూపెట్టారు.
సరే సరే, ఇప్పుడు ఇక్కడ అరవై ఎనిమిది వచ్చాయి.
అవును, మొన్న
మామూలుగా ఎన్ని వస్తున్నాయమ్మా? నువ్వు నోటెడ్ కాదు కాదు, నేను చేసుకుంటాను.
అంటే మనకు యాక్చువల్లీ కొంచెము స్లమ్ ఇలాంటి ఏరియా ఉన్న చోట సార్, మనం డైలీ త్రీ హండ్రెడ్ రెగ్యులర్గా మనము పర్మనెంట్ కౌంటర్ పెట్టాము సార్.
పర్మనెంట్ కౌంటర్
దాంట్లో ఈ జనరల్ అప్లికేషన్ అయితే ఫోర్ ఫైవ్ కన్నా ఎక్కువ రావట్లేదు సార్. బట్ ఈ ఆల్రెడీ అయిపోయిన ప్రజాపాలన అయిపోయిన దాంట్లో ఆ రోజు ఏ రోజు జరుగుతుందో ఆ రోజు ఒక యాభై అరవై వస్తాయి సార్. మిగిలిన టైంలో ఫైవ్ టెన్ దాంట్లో అంతకన్నా ఎక్కువ వస్తుంది.
ఇక్కడ ఎక్కడ పెడతారు పర్మనెంట్ కౌంటర్?
ఇదే కౌంటర్ ఇక్కడ పర్మనెంట్ ఈయన వార్డ్ ఆఫీసర్ సార్, ఈయన ఎన్ని రిస్క్ మేడం
ఇక్కడే. అక్కడ ఎన్ని వస్తున్నాయి?
ఇప్పటి వరకు ట్వెల్వ్ వచ్చినాయి సార్ జనరల్గా జనరల్గా డ్రైనేజ్ లేదని, రోడ్లు లేవని, మాకు లైట్ కావాలని చెప్పి
జనరల్ ప్రజాపాలన
ఈటీ నాకు సరిగ్గా అసెస్మెంట్ అవ్వలేదని అవన్నీ వచ్చాయా?
వచ్చినాయి.
మరి అవన్నీ జతపరుచుకుంటున్నారా?
జతపరుస్తున్నాం ప్రాబ్లం. ఇందిరమ్మ ఇల్లు అంటారు సార్. కొంతమంది చనిపోయిన వాళ్ళ మీద ఇంటి నెంబర్స్ ఉన్నాయి. మ్యూటేషన్స్ అనేది డాక్యుమెంట్ లేకపోవడం వల్ల ఇది మేజర్ ప్రాబ్లమ్ సార్ అది.
మేము చేయిస్తాము, తీసుకోండి. డాక్యుమెంట్ లేకపోయినా ఫ్యామిలీ హిస్టరీ ఏదో తీసి చేయిస్తాము.
మేజర్ ప్రాబ్లం అదే ఉంది సార్.
తను పాజిటివ్
ఈ మూడేమో ప్రజాపాలన అప్లికేషన్ సార్, డైలీ ప్రజాపాలన అరవై ఏళ్ళు మార్చి ఫార్టీ మీ ఎన్ని వచ్చింది sir? Six sixty one twenty eight forty one one sixty దాటి త్రీ హండ్రెడ్ ఎబో వస్తుంది, త్రీ ఫిఫ్టీ సిక్స్ సెవెన్ వస్తుంది.
దాదాపు నూట యాభై దాటారు. నేను టూ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ వరకు వస్తున్నాయి అనుకున్నాను. జనాభా Three fifty.
Only ఈ వార్డులో వస్తుంది సార్, మిగిలిన వార్డులో హండ్రెడ్ వన్ ఫిఫ్టీ వస్తుంది. చైర్మన్ వార్డు నడుస్తుంది సార్, ఇక్కడ అంత హండ్రెడ్ వన్ టెన్ వస్తుంది సార్.
ఈ ప్రాబ్లం కాకపోయినా వేరే అప్లికేషన్ వస్తాయి.
వస్తున్నాయి సార్, అవి చాలా ఎక్కువ వస్తున్నాయి.
మున్సిపల్ ఇష్యూ చాలా ఉంటాయి. ఇష్యూ జతపరచండి. ఏమైనా కొత్తగా ఆలోచించారా?
ఎక్కువ వాళ్ళు ఇంకా జిరాక్స్లు వీటికి ఇబ్బంది పడుతున్నారు సార్. అందుకే మేము ఏమన్నా ఫామ్స్ లేవు సార్, ఈ ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు, ఇన్కమ్ బయట ప్రాపగండా అవుతుందని మీరు ఏమున్నా లేకున్నా అప్లై చేసుకోమని చెప్తున్నాం సార్.
ఎందుకు మన ఫామ్స్ లేవా సరిపోయినా? కావాలంటే అందుకే అన్నాను, మున్సిపాలిటీలో అడగండి, కాగితాలు లేకుండా మళ్ళీ పంపించి తెప్పించుకుంటాం.
దరఖాస్తు తీసుకుని దరఖాస్తు తీసుకుని.
తెప్పిస్తాం
ఎవరిని తిరస్కరించి మీరు ఆధార్ తీసుకుని రండి అని పంపించేయకండి, మనం తెప్పించుకుందాం మళ్ళీ.
పంపేద్దాం. ప్రజాపాలన ప్రోగ్రామ్ స్పెషల్ మా టీమే సార్. శ్రావణ్ ఈయన ఈయన sir, is the permanent counter.
పర్మనెంట్ కౌంటర్ ఏ టైం నుంచి ఏ టైం ఉంటుంది అది?
ఆయన ఉన్నారు సార్. నేను morning eight to twelve sir, మధ్యాహ్నం టూ టు సిక్స్ వరకు
Eight
ఖచ్చితంగా ఉంటున్నారు కదా, వన్ డే కూడా మిస్ అవ్వలేదు.
ఖచ్చితంగా ఉంటారు సార్. లేదు సార్.
పర్మనెంట్ అంటే వాళ్ళు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ఉండాలి. బోర్డు ఎక్కడ పెట్టుకున్నారు మీరు?
గ్యాస్ కరెంట్ ఇది.
పిల్లలు ఏం చేస్తున్నారు?
పిల్లలు ఏం లేదు సార్, చదువుకొని బంద్ అయ్యి ఉన్నారు సార్.
చదువుకుంటున్నారా? మరి వాళ్ళు వాళ్ళది ఏంటి? ఉపాధి కోసం ఏం చేద్దాం వాళ్ళకి?
ఇక అది ఏం చెప్తారు సార్, చదువు ఆయన ఇది పాలిటెక్నిక్ చేసింది,
ఏం చదువుకున్నారు అని అడుగుతున్నారు. పూర్తిగా కంప్లీట్ చేశాడా, ఆపేశాడా?
కంప్లీట్ చేసింది.
ఇంజనీర్ రాలేదు,
మన అందులో చేయలేదు మేడం, గవర్నమెంట్ హాస్పిటల్ హాస్పిటల్
వాచ్మెన్గా చేశాడు.
అదే తర్వాత కూడా వచ్చి మాట్లాడండి, ఇక్కడ కూడా ఉంటుంది.
లేదు లేదు ఇంజనీర్.
లోన్ ఏమైనా తీసుకొని సొంత దుకాణం పెట్టే ఆలోచన ఏమైనా ఉంటే ఏదో ఒక దారి చూపించాలి కదమ్మా, కష్టం అవుతుంది. అది గురించి అడగండి, చూద్దాం.
సరే.
నింపుకున్నారా ఫార్మ్? మీరే నింపుకున్నారా?
నింపి అక్కడ అక్కడ పెట్టి రాదు మా బిడ్డ, మా బిడ్డ రాదు.
చదువు వచ్చామా మనకి? ఎ- ఎవ- ఎవరితో నింపించుకున్నారు? రాశారు.
మళ్ళీ మన
ఇక్కడ కూడా ఉన్నారు.
రాసి
కలిసి వచ్చారమ్మా? కలిసి వచ్చారా?
ఇద్దరు కలిసి వచ్చిండ్రా?
ఆమె మొదలు వచ్చింది.
నీ కోడలా?
మీరు
ఈమె తెచ్చుకున్నది.
కొంచెం చెవులు వినవాలి.
ఈమెకి ఇల్లు లేదు సార్, ఇల్లు లేదు, కరెంటు ఇది లేదు, గ్యాస్ పెట్టుకున్నది.
ఆహా,
ఇద్దరు కలిసి ఉంటున్నారా లేకపోతే వేరు వేరుగా ఉంటున్నారా?
ఏ సొంత కాదు, వేరు వేరే.
ఈమె చిన్న చిన్నక్క.
అందుబాటులో లేనివి కూడా మీరు ఇంకా వేరే దరఖాస్తులు ఉన్నా కానీ తెల్ల కాగితం పైన రాస్తే అప్పగిస్తారు.
సరే.
ఆ ఐదు ఆరుకి ఇవ్వాలని ఏం లేదమ్మా, ఇతర సమస్యలు కూడా ఉండవచ్చు. మీ భూ సమస్యలు కూడా ఊర్లో ఉంటే అవి కూడా రాసి ఇక్కడ అందించారు. మేము మళ్ళీ చూసుకుని ఎవరికి వెళ్ళాలి, ఎలా పరిష్కరించాలని మేము చూసుకుంటాము. సరేనా? नहीं आते मैडम, आप बैठिए। आपको कब अप्लाई कर रहे थे मैम? किसको दिए? कहाँ रहते हैं मैडम आप? भंडारी। पक्का टेम्परेरी है ना, एटलीस्ट एवेल्युएशन है। कब अप्लाई कर रहे थे मैम? कैंप को गए थे आप? आप जाके डॉक्टर चेक करते हैं आपको असल हक है या नहीं बोलते हो। सब लोगों को हक रहता बोल के नहीं रहता।
కంటి కంటి కదా,
फोर्टी परसेंट है तो चालीस परसेंट के ऊपर डिसेबिलिटी है तो ये है बोले तो कंसिडर करते, सिक्सटी के ऊपर है तो पेंशन आए जैसे देखते हैं, ठीक है।
కంటి కదా.
टेम्परेरी परमानेंट रहता है, उसको मिलता नहीं होता मेरे को नहीं मालूम रहता मैडम, डॉक्टर साहब ही बोलना। कैंप तक जाके आपकी मेडिकल टेस्ट कराए तक अपन उससे पढ़ सकते हैं। अगर आप टेस्ट हुआ था कभी गए थे कैंप को, आप कैंप को जाना नहीं हुआ तो कैंप को अप्लाई करे जैसे हम लोग देख लेते हैं, खुलता है एक घंटे के लिए कुछ एप्लीकेशन रहते हुए हर पंद्रह दिन को अप्लाई करे तो आप जा सकते हैं। डॉक्टर साहब क्या बोलते हैं, डॉक्टर साहब के ऊपर रहता मैडम कि आपको हक है या नहीं। कुछ और क्या पूछने के लिए आए थे मैडम आप यहाँ पे? और क्या नहीं पहले काम था मैडम कार्ड आपका? शादी होके उधर आते ना, पूरे ये किराए का है, जगह है गांव में, अब खुद का घर बनना है, लोन के लिए कुछ अप्लाई करे, ठीक है ना मैडम? कुछ प्रॉब्लम है ये उन उनको साधन का कुछ नहीं है ना, कुछ लोन वगैरह अप्लाई करे है स्कीम उसके लिए? हाँ।
భర్త గారు ఉన్నారమ్మా? వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇప్పుడు మీరు ఇల్లు కోసం పెట్టుకున్నారు, మహాలక్ష్మి పథకం కోసం పెట్టుకున్నారు, పెన్షన్ కోసం పెట్టుకున్నారు, కరెంటు కోసం పెట్టుకున్నారు. జాగా లేదమ్మా మనకి? వయసు ఎంతమ్మా ఉందో తెలుసా?
వదిన
చూడడానికి అయితే ముప్పై ఉన్నారు మీరు. సరేనమ్మా, తీసుకుంటామమ్మా. పది పదిహేను రోజులు పరిష్కారం చేయడానికి ప్రయత్నిస్తాం.
గేమ్ జరుగు కొంచెం.
ఆరోగ్యం ఏమైందమ్మా? చికిత్స ఎక్కడ తీసుకున్నారు? కరీంనగర్. గుట్కాలు తినే అలవాటు ఉందేనమ్మా? పిల్లలు పిల్లలు కూడా అలవాటు ఉందా? పెట్టకండి అమ్మా. తొంభై శాతం మంది క్యాన్సర్ వచ్చిన వారందరికీ గుట్కాలు డాక్టర్ గారే చెప్తారు మీకు. సరే అమ్మా, ఈ రసీదు మీ దగ్గర పెట్టండి. దీని దీని ఆధారంగానే మళ్ళీ మేము పరిష్కరించిన తర్వాత మీకు దేని హక్కు ఉంది, ఎలా ఇస్తామనేది మళ్ళీ మీకు ఈ రసీదు ద్వారానే మీకు చెప్పిస్తాం. సరేనా? Thank you. నమస్తే అమ్మా. సమర్థమ్మా, ఇల్లు కోసం పెట్టుకున్నారు, మహాలక్ష్మి కోసం పెట్టుకున్నారమ్మా. పెళ్ళైందమ్మా? భర్త గారు ఏం చేస్తారు? మున్సిపాలిటీలో చేస్తారా? రండి. ఏం పని చేస్తారమ్మా? రండమ్మా, రండి.
ఇటు చూడండి అమ్మా, ఇక్కడ తిరుగు.
చూడమ్మా.
అమ్మ ఇటు చూడండి.
పిల్లల వయసులో ఎంతమ్మా? ఏడు. ఎక్కడ చదువుతున్నారు? మా స్కూల్లోనే వేశారు కదా. మా స్కూల్ బాగున్నాయి. రండి మా స్కూల్. పిల్లలు కొత్తగా బస్తా చేసుకొని వేరే స్కూల్లో వెళ్ళకండి. చూసారా స్కూళ్ళు? మీటింగ్కి వెళ్ళారా? ఎప్పుడు వెళ్ళి? బాగానే కాదమ్మా, బాగున్నాయి. బాగానే ముందుండే, ఇప్పుడు బాగున్నాయి. సరేనా? ఎప్పుడు వెళ్ళారు? మొన్న మీటింగ్కి వెళ్ళారా? పీటీ మీటింగ్కి వెళ్ళారా? మొన్న ఎప్పుడు వెళ్ళారు? రెండు మూడు నెలలు. ఒకసారి వెళ్ళి కొత్త కొత్త ప్రయత్నాలు ఏం చేస్తున్నారు చూడండి అమ్మా. చాలా కొత్తలు జరుగుతున్నాయి స్కూళ్ళలో. మీరు రాక వాళ్ళు చెప్పుకోక మీకు తెలియట్లేదు ఏం జరుగుతుందని. సరేనా? మన పిల్లల్ని కాపాడుకోవడానికి బా భవిష్యత్తు బాగుండేలా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు టీచర్లందరూ. సరేనా? చూడండి ఒకసారి వెళ్ళి ఈ వచ్చే మీటింగ్కి వెళ్తారా?
ఇది బాగుంది, బాగుంది స్టిక్కర్.
మూడో వారంలో ఉంటుంది. మేము సగం రోజులు రండి. అమ్మ కదమ్మా మీరు, మీరు వెళ్ళకపోతే ఏం తెలుస్తుంది పిల్లడు ఏం చదువుతున్నాడు అనేది అక్కడ? మన దగ్గరనే చెప్పండి మీరు. రేపు వెళ్ళి మరి హాఫ్ డే లీవ్ ఇస్తారు మీ ఎంపీ గారు చెప్తారు. సరేనా? వెళ్ళి ఖచ్చితంగా వెళ్తారా? మూడో వారానికి వెళ్ళండి, జాగ్రత్త వినండి ఏం చదువుతున్నాడు. మీకు చదువు వచ్చా? భర్త గారు చదువు వచ్చా? మరి మీకు ఒక డైరీ కూడా పెట్టి పిల్లోడు ఏం చదువుతున్నాడు రోజు రోజు చెప్పమని చెప్తున్నాం. మీరు వెళ్ళి కనుక్కోవాలి కదమ్మా, ఏం తెలుస్తుంది వాడు స్కూల్కి వెళ్తున్నాడా లేదా, ఏం తెలుస్తుంది, ఎలా తెలుసు, ఏం నమ్మకం? నేను వెళ్ళేవాడిని కాదమ్మా ఆ వయసులో. ఎక్కువ నమ్మకం పెట్టకండి మా పిల్లల పైన, పట్టండి చేస్తారు. సరేనా? వెళ్తారు కదా మరి. बच्चे हैं मैडम? क्या कर रहे हैं?
हाँ, छोटी लड़की है यहाँ पे। नहीं, गवर्नमेंट पापा नहीं है उनके पापा दो हज़ार तेरह में मर गए।
क्या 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 पढ़ रहे मैडम आप? फोर्थ कहाँ पढ़ रहे? अच्छा पढ़ रहे? तो बाजू का जो स्कूल है, अच्छा स्कूल है, बिल्डिंग भी अच्छा है। क्या पढ़ रहे थे? क्या पढ़ रहे थे? कर रहे बोल रहे क्या पढ़ रहे बेटी? फोर्थ क्लास में क्या लेसन पढ़ रहे थे आप? क्या पूछते लेसन? इंग्लिश में क्या पढ़े थे? अब मेरी आपसे एक दरख्वास्त है, तंदर नहीं, सामने बच्चे आ रहे हैं, क्या पढ़ रहे हैं, पीछे पढ़ना है, गवर्नमेंट में उनको क्यों पढ़ना बोल के मालूम नहीं, रोज पढ़ता बोले, फिर नहीं पढ़ते आगे जाके जब आते तो बोलते नहीं पढ़ते, फिर दस क्लास को आते तो नौकरी नहीं मिलता तो आगे जाते फिर एक शुरू हुआ।
हाँ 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 हाँ
समझ में आ रहा ना? पीछे पाँव पे पढ़ना सिखाना किसका काम रहता? आपका ही रहता ना।
माँ बाप का।
तो पीछे पढ़िए, क्या पढ़ रही पूछिए, मार्क्स कितने आ रहे पूछिए, टीचर क्या पढ़ा है पूछिए। हम लोग टीचर को भी बोल रहे हैं, आप पेरेंट्स को आप मीटिंग ले जब क्या पढ़ रहे, कब तक पढ़ाते, क्या सब्जेक्ट है, पूरा बोलने को बोल रहे हैं।
हाँ
आप पीछे पढ़ना, प्राइवेट में जैसे पीछे पढ़ना, गवर्नमेंट में भी वैसे पीछे पढ़ के पूछना, ఏం చదివిస్తున్నారు, ఎన్ని రోజులు చేస్తున్నారు, ఇదేంటి, నెక్స్ట్ ఏంటి, ఫస్ట్ ఎంత వచ్చాయి మా అమ్మకి पूछना, पकड़ लेते हैं ना।
अच्छा अच्छा।
ठीक है, अच्छा पढ़ना। क्या बनना है आपको? बड़े होके क्या बनना है? पुलिस बनना है, ठीक है तो है, मगर और क्या क्या पढ़ना रहता बोले आप पुलिस बनने के लिए? घट से पढ़ना रहता, दस साल पढ़ना रहता, ठीक है। पढ़ते बनते ना फिर दस साल बाद, फिर अम्मी को लेके आते दस साल बाद, कितने पढ़ो। हाँ, ఇంకేమైనా ఉన్నాయమ్మా కష్టాలు? ఏమైనా ఉన్నాయా? ఇవి కాకుండా కూడా వేరే కష్టాలు ఏమైనా చెప్తారా? చెప్పండి.